Hit man Rohit Sharma ఆసీస్తో జరిగే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఫస్ట్ మ్యాచ్లో ఆడడంపై ఇంకా క్లారిటీ రాలేదు. ఒకవేళ తను ఆడకపోతే టీమిండియాకి కెప్టెన్ ఎవరు? ఎవరు రోహిత్ స్థానంలో ఓపెనర్గా బరిలోకి దిగనున్నారు? వీటన్నిటికీ ప్రస్తుత కోచ్ గౌతమ్ గంభీర్ క్లారిటీ ఇచ్చాడు. అవును, రోహిత్ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్కి అందుబాటులో ఉంటాడో ఉండడో ఇంకా క్లారిటీ రాలేదు. రోహిత్ తన భార్య రితికా డెలివరీ టైంలో తనతో ఉండాలి అనుకుంటున్నాడు. కాబట్టి రోహిత్ ఆడతాడో లేదో అన్నది మ్యాచ్కి ముందు క్లారిటీ వస్తుంది. ఒకవేళ రోహిత్ అందుబాటులో లేకపోతే అభిమన్యు ఈశ్వర్ కానీ కేఎల్ రాహుల్ కానీ యశస్వి జైస్వాల్తో ఇన్నింగ్స్ని ఓపెన్ చేస్తారు. రోహిత్ స్థానంలో టీమిండియాకి కెప్టెన్గా జస్ప్రీత్ బుమ్రా వ్యవహరించనున్నాడు అని చెప్పాడు గౌతమ్ గంభీర్. ఇక టీమిండియా 2016 నుండి వరుస పెట్టి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీస్ని అందుకుంటుంది. చివరి రెండు ఆస్ట్రేలియా టూర్లలో కూడా టీమిండియానే విజయం సాధించింది. మరి ఈసారి కూడా ట్రోఫీని అందుకుంటుందా, లేదంటే ఆసీస్ మనకి జలకిస్తుందా? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి బాస్.